ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎస్ఎస్ కేబుల్ పార్ట్నర్ జక్కని రామచంద్రం ఇటీవల హఠాన్మరణం పొందగా వారికి కేబుల్ యాజమాన్యం ఘన నివాళులర్పించింది. ఆయన చిత్రపటానికి పలువురు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అతిపెద్ద నెట్వర్క్ అయిన ఎస్ఎస్ కేబుల్ పార్ట్నర్ జక్కని రామచంద్రం ఇటీవల గుండెపోటుతో మృతి చెందాడు. ఆయనకి ఈ రోజు కార్యాలయ ఆవరణలో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పలువురు పూలమాల వేసి నివాళులర్పించారు. సిరిసిల్లలో ఇన్ కేబుల్ ఏర్పాటు చేసి పట్టణానికి వినోదపరంగా సేవలందించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ముంబై తరహాలో ఛానల్స్ ను సిరిసిల్ల ప్రజలకు అందించిన వ్యక్తి అని అన్నారు. ఆయన సిరిసిల్ల ప్రాంత ప్రజలకు అందించిన సేవలు మరువలేనివని అన్నారు. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని అన్నారు. నివాళులర్పించిన వారిలో ఎస్ఎస్ కేబుల్ అధినేత కూర అంజిరెడ్డి, పూర్మని రామలింగారెడ్డి, కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆకునూరి బాలరాజు, జ్ఞాన రవి, యాటా రాములు, రంగు శ్రీను, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గడ్డం నరసయ్య, కేబుల్ మేనేజర్ సిద్దోజు ప్రశాంత్, సీనియర్ పాత్రికేయులు కర్ణాల భద్రాచలం, తడకా విశ్వనాథం తదితరులున్నారు.
ఓ పని చేయి శ్రీకాంత్, ఇవన్నీ తీసేయాలి.
అగరబత్తినేవి
ఇట్లా
ఓకే
వేసిన సరే. ప్రశాంత్ సార్ ఆనందం రాలే. దా రమణ దా.
కలకత్తాలో కలకత్తా అందరు రండి, అందరు
అదే దీపాలు పట్టేసి దీపాలు పట్టేసి మెల్ల మెల్ల మెల్ల
ప్రశాంత్, నరేష్,
ఇక్కడ
లైసెన్స్ ఎంత రవి?
రవి నరేష్ నువ్వైతే సంత నువ్వే ఫస్ట్. బాయ్ కృష్ణ వేసినావా?
ఏది డాడీ లేడా? నమస్తే నమస్తే.
ప్రకాష్ దా.
బాంబే వేండా? ఓకే ఓకే, అదే గెస్ చేసిన పోయినా. ఓకే
ప్రశాంత్ చేసిండా?
సలీం భాయ్
నేను వేయలే.
నీళ్ళు పట్టండి అంతే.
నువ్వు అటు పోయి.
చాలా బాధాకరమైనటువంటి
ఆహా, అటు ఉండు, అటు వాళ్ళ దిక్కు ఉంటుంది.
చాలా బాధాకరమైన సందర్భం.
బుద్ధి వస్తుంది, నీది కూడా వస్తుంది.
కేబుల్ ఎస్ఎస్ కేబుల్ పార్ట్నర్ అయినటువంటి జక్కని రామచంద్రం గారు అకాల మరణం చెందడం పట్ల ఎస్ఎస్ కేబుల్ యాజమాన్యం, సోదర కేబుల్ ఆపరేటర్లందరూ తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు సంతాప సమావేశం ఎస్ఎస్ కేబుల్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. రామచంద్రం గారు ధైర్య సాహసాలకు మరో పేరు మారుపేరు అయినటువంటి రామచంద్రం గారు మొట్టమొదట సిరిసిల్లాకు వచ్చి ఇన్ కేబుల్ వ్యవస్థను ప్రారంభించి సిటీ కేబుల్గా ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణంలో ఇన్ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసి సిటీ కేబుల్కు ఇన్ కేబుల్కు హోరాహోరీ పోటీ జరిగినటువంటి సందర్భంలో రామచంద్రం గారు ధైర్యంగా ఉండి వెనుకకు పోకుండా ఉండి ఆ ఇన్ కేబుల్కు ప్రాణం పోసినటువంటి మిత్రులు. తర్వాత మళ్ళీ ఇన్ కేబుల్ సిటీ కేబుల్ రెండు ఒకటి కావటానికి అప్పుడు అంజిరెడ్డి గారు కేబుల్ రంగంలో ప్రవేశించిన తర్వాత మళ్ళీ ఎస్ఎస్ మనం ఇన్ కేబుల్ సిటీ కేబుల్ రెండు ఒకటై సిరిసిల్ల పట్టణంలో కేబుల్ వ్యవస్థను పటిష్టపరిచేటువంటి సందర్భంలో అనేక అవకతవకలు వచ్చినప్పటికీ కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినా అని ధైర్యంగా ఉంటూ కేబుల్ వ్యవస్థను కాపాడినటువంటి మిత్రుడు రామచంద్రం గారు. వారు మకురం పట్టు కలిగినటువంటి వ్యక్తి, ఆపరేటర్లందరికీ మంచి తన గురించి బాగా తెలిసినటువంటిది. కానీ రాష్ట్రం అంతటా ఆంధ్రప్రదేశ్లో కానీ ఈనాడు అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబుల్ వ్యవస్థలో అనేకమైనటువంటి అల్లర్లు జరిగినప్పటికీ కూడా, హింసా హింసాత్మక సంఘటనలు జరిగినప్పటికీ కూడా సిరిసిల్లాలో కేబుల్ ఆపరేటర్లకు తర్వాత యాజమాన్యానికి జరిగినటువంటి ఈ కేబుల్ వ్యవస్థలో కానీ తర్వాత ఆపరేటర్లకు ఇతరత్ర పోటీ వ్యవస్థ నెలకొల్పిన సందర్భంలో కానీ ఎక్కడ కూడా హింసాత్మకమైన సంఘటనలు జరగకుండా అందరూ కూడా మంచి మనసుతో ఆపరేటర్లు అందరూ కూడా సహకరించి మళ్ళీ మన కేబుల్ వ్యవస్థనంతా కూడా ఒక తాటిపైకి తెచ్చినటువంటి సందర్భంలో రామచంద్రం గారు మరి ముందుండి అందరికీ అంజిరెడ్డి గారికి, లింగారెడ్డి గారిని, కేబుల్ ఆపరేటర్ల మిత్రులు మన ఆపరేటర్ల సంఘం అధ్యక్షుడు బాలరాజు గారు, మేనరావు గారు, మిగతా సోదరులందరితోని ఒక సమన్వయంతో ఉంటూ ప్రధానంగా తడక విశ్వనాథం గారి సలహాలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ కేబుల్ వ్యవస్థనంతా కూడా ఒక గాడిన పెట్టినటువంటి మిత్రులు రామచంద్రం గారు. వారు మరి మళ్ళీ తర్వాత S S city cable in cable పోయి ఇన్ కేబుల్గా ఏర్పడ్డ తర్వాత చాలా కాలం ఇన్ కేబుల్ వ్యవస్థ నడిచిన తర్వాత మళ్ళీ ఈ పోటీ రంగంలో తట్టుకోవడానికి అంజిరెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ ఎస్ఎస్ కేబుల్ స్థాపించడం జరిగింది. ఆ ఎస్ఎస్ కేబుల్ స్థాపనలో కూడా రామచంద్రం గారు కీలక పాత్ర పోషించి అంతా కూడా ప్రశాంత వాతావరణంలో కేబుల్ వ్యవస్థ నెలకొల్పటానికి మంచి ముందటుండి పనిచేసినటువంటి మిత్రులు అంజిరెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉండి మరి కేబుల్ వ్యవస్థలో తన సా సలహా సహకారాలు అందిస్తూ ముందటికి తీసుకెళ్ళినటువంటి మిత్రుడు అనారోగ్యం గురై మధ్యలో ఆపరేషన్ అయ్యి తర్వాత మళ్ళీ కోలుకొని అప్పుడే ఆపరేషన్ అయినప్పుడే వారు స్వర్గస్థులైతే అప్పుడే ప్రమాద పరిస్థితిలో ఉందని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి క్రమంలో మళ్ళీ కోలుకొని మళ్ళీ సిరిసిల్లాకు వస్తూ ఉండి మొన్న ఇటీవలనే సిరిసిల్లాకు వచ్చి వారం రోజులు ఇక్కడే ఉన్నటువంటి సందర్భంలో వాటి ఆ దేవుడు పాపం ఆయనకు హార్ట్ అటాక్ రూపంలో దేవుడు వారిని అకాల మరణానికి తీసుకెళ్ళి మరణం సంభవింపజేసిండు. వారికి శిష్యుడిగా నరేష్ బాగా పనిచేసి పెట్టిండు పాపం. అందరికీ అందరితో వచ్చినప్పుడల్లా సిరిసిల్లాకు వస్తే అందరినీ గుర్తు చేసి పేరు పేరున యాజమాన్యాన్ని కానీ ఆపరేటర్లు కానీ గుర్తు చేసి అందరితో కలిసేటువంటి మిత్రుడు ఉండే. నడకకు బాగా ప్రాధాన్యం ఇస్తుండే, ఎప్పుడు వాకింగ్ చేయాలి నడవాలి అనే దాంతో. మరి వారు లేని లోటు కేబుల్ వ్యవస్థకు తీరనిది అని చెప్పి భావిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు మనందరి తరఫున ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తూ ఎక్కడున్నా కానీ వారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
గారి సంతాప సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన చేసినటువంటి ఈ కేబుల్లో ఎన్నో అవాంతరాలు వచ్చినప్పటికీ ఆయన నిలబడి మరి నన్ను కూడా పిలుచుకొని చెప్పి మన విశ్వనాథన్ సార్ గారు, భద్రంశీల్ సార్ గారు వీళ్ళిద్దరు కూడా మరి దీనికి కొద్దిగా తోడ్పాటు చేసి మరి అందరినీ ఏకం చేసి మంచి కేబుల్ ఒక వ్యవస్థగా ఏర్పాటు చేసినటువంటి వాళ్ళిద్దరు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళిద్దరి వలన కూడా మన కేబుల్ టీవీ ఆపరేటర్లకు చాలా న్యాయం జరిగింది. అదేవిధంగా మరి రామచంద్రం గారు పట్టు పట్టిందంటే విలువైనటువంటి వ్యక్తి. ఆయనను ఎన్నోసార్లు అయితే నా ఆధ్వర్యంలో నేను పోయి ఆయనను కూర్చుని ఏదో చేతే ఒక్క నేను నాకు ఒక్కనికి మాత్రం అట్లా తీసుకొని కేబుల్ టీవీ ఆపరేటర్లు నన్ను నాతో మాట్లాడుతుండే. ఎందుకంటే బాలరాజన్న గిది ఇట్లా చేయాలి, గిది ఇట్లా చేయాలంటే ఇట్లా కాదు, మనం అందరం కాంప్రమైజ్ అయి ఉండాలే తప్ప మనకు కేబుల్ వ్యవస్థ దెబ్బతింటుందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఆయనకు మొదటి వ్యక్తి నేనే. ఫస్ట్ సిరిసిల్ల ఎంటర్ అయిన ఉంది ఇప్పుడు మొన్నటిదాకా చనిపోయేంత వరకు మరి ఆయన సొంత జిల్లాలోనే ఆయన ప్రాణమిడుచుడు నిజంగా ఆయన చేసుకున్నటువంటి పుణ్యమో పాపమో కానీ ఆయన నేటివ్ ప్లేస్ ఈ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్లస్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అనుకోండి, కొదురుపాక ఆ నీలోజిపల్లెలో జన్మించినటువంటి మన రామచంద్రం గారు ఆయన జిల్లాలోనే చనిపోవడం మరి సంతోషకరం. అదేవిధంగా ఆయన ఆ గ్రామానికి కానీ ఆ జిల్లాకు కానీ చేసినట్టు సేవలు ఏం లేకున్నా ఆయన ఆయన జిల్లాలో చనిపోవడం మరి మనందరికి కూడా దుఃఖసాగరం నింపినటువంటి వ్యక్తి. ఆయనకు ఆ దేవుని దయ వలన అన్ని ప్రగాఢ సానుభూతి మనందరిది ఉండాలి. ఎందుకంటే ఆయన చనిపోయిండు, చనిపోయినా అని ఆయనను ఆది మరవకుండా మరి ఆయన వచ్చినప్పుడల్లా కూడా మమ్మల్ని కానీ నన్ను కానీ అంజి కానీ కానీ మొట్టమొదటిసారిగా పిలుచుకొని ఆ విషయాలన్నీ మాట్లాడుతుండే. ఏ విషయాలు బయటకు పోయేది ఇటు వచ్చేది. ఎందుకంటే ఆయన మాకు మాత్రం మంచిగా ఉంటుండే, నాకుండే నాతో నా నాతో ఇద్దరు ముగ్గురు ఉన్నోళ్ళు వాళ్ళందరినీ కూడా మరి ఎప్పుడు పడితే అప్పుడు ఆయన పిలిపించుకొని వాళ్ళు ఇట్లా కూర్చుని పెట్టుకొని ఆయన ఒక రూమ్ తీసుకున్నాడు. ఆ రూములో చనిపోయిండు ఇక్కడనే ఇదే ఏరియాలో. కాబట్టి ఆయన కుటుంబానికి ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అదే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యం కల్పించాలి ఆ భగవంతుడు అని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేబుల్ రంగానికి కానీ ఈయన వీరిచ్చిన ఆత్మధైర్యంతో తెలంగాణ రాష్ట్ర కేబుల్ రంగానికి కానీ ఒక పెద్ద లోటుగా మేమందరం భావిస్తున్నాం. జక్కన్ రామచంద్రం గారు కేబుల్ టీవీ రంగంలో దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ సిరిసిల్ల చుట్టుపక్కల ప్రజలకు కానీ సిరిసిల్ల పట్టణానికి కానీ ఏమి లేని రోజులలో, ఎంటర్టైన్మెంట్ ఏమి ఏమి లేని రోజులలో కూడా ఆ రోజు బాంబే నుంచి వచ్చి ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అంటే తెలియజేసిన వ్యక్తి జక్కన్ రామచంద్రం గారు. ఆ రోజు ఒక కేబుల్ రంగం నడపాలంటే కొన్ని కోట్ల వ్యవహారం ఉండే, అయినా తట్టుకొని ఆ రోజు లాభాలు లేకున్నా కూడా సిరిసిల్ల ప్రజలకు, సిరిసిల్ల జిల్లా ప్రజలకు ఆయన ఎనలేని కేబుల్ టీవీలో ఎనలేని సేవ చేశారు. అలాగే కేబుల్ ఆపరేటర్లకు కానీ ఎంఎస్ఓలకు కానీ, ముఖ్యంగా మా ఎస్ఎస్ కేబుల్కు పర్టికులర్గా మా యాజమాన్యానికి ఆయన ఒక కుడిభుజం లాగుంటూ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా బాంబేకి వెళ్ళి ఇమ్మీడియట్లీ నెక్స్ట్ డే వచ్చేసి మాకెంతో ధైర్యంగా ఉండి ముందుకు నడిపేయడానికి కారణం మెయిన్ జక్కన్ రామచరణ్ గారు. ఈరోజు మా కంపెనీలో వారు లేరు అనే విషయాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అందరికీ హెల్త్ గురించి చెప్పే విషయం వ్యక్తి ఆయననే అలా కావడం అనేది మా కేబుల్ రంగానికి కానీ పర్సనల్గా మాకు కానీ చాలా బాధాకర విషయం. ఇంతకు మించి తన గురించి మాట్లాడాలంటే సార్ చెప్పిన నర్స సార్ చెప్పినట్టు చాలా సేవ సేవా గుణము, మంచి గుణము. ఆపరేటర్లతోని ఒక విషయంలో గొడవ పడ్డా తెల్లవారు ఇమ్మీడియట్లీ మళ్ళీ కాంప్రమైజ్. రామచంద్రం గారు ఈరోజు మన కేబుల్ టీవీ ఆపరేటర్ల మధ్యలో, ఎంఎస్ఎల మధ్య లేకపోవడము చాలా చాలా బాధాకరం, విచారిస్తూ చింతిస్తున్నాం. ఆయన లే లేని లోటును ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మ మీ యొక్క ఆశయాలను, రామచంద్ర గారి యొక్క ఆశయాలను, కేబుల్ రంగాన్ని ఇలానే కంటిన్యూ చేసి వారి ఆత్మకు శాంతి చేస్తామని మీ అందరి ముందు, మీ అందరి సహకారంతో అందరం కలిసి ఇలానే కలిసి ఉండి కేబుల్ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళి వారి ఆత్మ శాంతి చేద్దామని మీ ముందు మీ అందరి సలహా ప్రకారం నేను రామచంద్ర గారికి మాటిస్తున్నాను. అలానే వారు మన సారీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అందరూ మంచిగా ఉండాలని, వారి ఆత్మ శాంతి ఉండాలని కోరుచు.
గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మూడో పేజీ ఎన్నికల్లో భాగంగా ఏర్పాటు చేసిన పలు పోలింగ్ కేంద్రాల్లో ఇన్ఛార్జి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్ బుధవారం పరిశీలించారు. ముస్తాబాద్ మండల కేంద్రం నామాపూర్, గంభీరావుపేట మండలం లింగన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు, గంభీరావుపేటలోని కేజీ టు పీజీ విద్యాలయం, ఎల్లారెడ్డిపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల ఓటింగ్ సరళిని ఇన్ఛార్జి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడారు. పోలింగ్ కేంద్రం ఆవరణలో పరిశీలించారు. ఆయా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాలను ఇన్ఛార్జి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్ పరిశీలించారు. ఓటర్ల సంఖ్యకు అనుగుణంగా ఏర్పాటు చేశారా అని ఆరా తీశారు. అధికారులకు పలు సూచనలు చేశారు. పరిశీలనలో A S P Chandraiah, trainee deputy collector Nikhita, Sircilla R D O Venkateswarlu, D S P Nagendrachari, V R D O Seshadri, ఆయా మండలాల ప్రత్యేక అధికారులు, జిల్లా ఉపాధి కల్పన అధికారి రాఘవేందర్, హనుమంతు, అఫ్జల్ బేగం, తహసీల్దార్లు రామచందర్, మారుతిరెడ్డి, సుజాత, ఎంపీడీఓలు లచ్చాలు, శ్రీధర్, ఎంపీఓలు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.